అందరికీ నమస్కారం. గత క్లాసులో హచ్చులు, హల్లులు, వాటి గుణింతపు రూపాలు నేర్చుకున్నాం. ఇప్పుడు హచ్చులు, హల్లులు, వాటి గుణింతపు రూపాలతో సంయుక్తాక్షర పదాలు ఎలా, సంయుక్తాక్షరాలు ఎలా ఏర్పడతాయి, అవి ఎలా ఉచ్చరించబడతాయి, చదివేటప్పుడు ఎలా చదవాలి, రాసేటప్పుడు తప్పు లేకుండా ఎలా రాయాలి అనేది ఈ క్లాసులో నేర్చుకుందాం. ఇక్కడ ముఖ్యంగా ఒక ఆరు పదాలు రాసుకున్నాం. ఆత్మశక్తి, ఆశ్చర్యము, ప్రత్యక్షము, విశ్వేశ్వరుడు, శ్రీ మహావిష్ణు, విశ్వే విశ్వక్షేణుడు అనేటువంటి ఈ పదాలు ఎలా చదవ చదవాలి, చదివేటప్పుడు ఎలా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలా ప్రయత్నిస్తే మనకి అది చదవడం వస్తుందో చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ పదము ఆత్మశక్తి, ఇది ఆ తెలుసు, షా తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి సంయుక్త అక్షరాలు చదివేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఎలా ఉచ్చరిస్తాము అనేది చూడండి. ఆత్మ శక్తి, ఇది ఇలా ఉచ్చరించబడుతుంది. ఆత్మశక్తి అని చదవబడుతుంది. అంటే ఇక్కడ కూడా ఇది లకారం ఉంటుంది. అది తర్వాత అచ్చు మనం ఎలాగా కా నుండి బండిన వరకు హల్లులు బాగా పరిచయం కాబట్టి ఇవి చదవ ఇవి చదవగలుగుతారు, ఇవి చదివేస్తాం. ఇక్కడ ఆత్మశక్తి, ఆత్మశక్తి ఈ విధంగా మనం చదువుతాం అనమాట. అంటే చదివేటప్పుడు ఇలా ఉంటుంది, కానీ రాసేటప్పుడు ఇలాగే రాయాలి. ఆత్మశక్తి అంటే ఇందులో తావొత్తు, మా తక తకారపు హల్లు, మకారపు హల్లు, ఆకు ఆ కలిసి ఈ మూడు శబ్దాలు ఇందులో ఉంటాయి. అంటే ఇ ప్లస్ ఇం ప్లస్ ఆ, ఈ మూడు శబ్దాలని ఒకేసారి మనం ఉచ్చరిస్తాం. అలా ఉచ్చరించేటప్పుడు ఆత్మ, ఆత్మ. ఇక్కడ ఇక్కడ కూడా ఇక్ ప్లస్ ఇ ప్లస్ ఈ, ఇక్ ప్లస్ ఇక్ ప్లస్ ఈ కలిపి ఆత్మ తి, ఇక్తి, ఇత్తి అని చెప్పడం జరుగుతుంది. ఆత్మశక్తి అనే పదము అందులో ఈ రెండు సంయుక్త అక్షర పదాలు, ఈ శబ్దాలన్నీ కలిసి ఈ విధంగా చదవబడి ఆత్మశక్తిగా మనం ఉచ్చరించబడతాయి అన్నమాట. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఆత్మశక్తి అనేటువంటి ఈ మళ్ళీ ఒకసారి మొదటి నుంచి మళ్ళీ చెప్పుకుంటే, ఆత్మశక్తి అన్నటువంటి ఈ పదములో ఆ ఆ స, దీనిలో ఇక్, ఇత్, ఈ, ఇన్ని శబ్దాలు ఉంటాయి, ఇన్ని శబ్దాలు ఉంటాయి. ఆత్మశక్తి, ఇవన్నీ ఇలా ఈ విధంగా రాయడము చదివేటప్పుడు కూడా ఇబ్బంది ఉంటుంది కాబట్టి దాన్ని సంయుక్త అక్షరాలుగా వాటి ఒత్తులతో చేరుతాం, చేర్పిస్తాం. అంటే ఈ ఆ తర్వాత తా కింద మా ఒత్తు చేరి దానికి ఆ చేరిన తర్వాత ఇది తలకొట్టుగా మారి ఆత్మ అవుతుంది. అలాగే ఈ కా కా ఈ కా కింద ఈ ప్లస్ ఇక్కి కింద తా ఒత్తులా చేరి దీనికి ఈ చేరిన తర్వాత తి అవుతుంది, తి అవుతుంది. ఈ విధంగా ఆత్మశక్తి అనేది మనం చదవాలి. అంటే ఇంకా సింపుల్గా చెప్పుకోవాలంటే ఆ త్మ అంటే పూర్తిగా కనిపించేటువంటి అక్షరము సగం చదివితే సరిపోతుంది, సగం చదవాలి. ఆత్ మ, ఆత్మ అంటే విడదీ విడదీ మీకు అర్థం అవ్వడానికి కోసం ఇలా విడదీస్తున్నాను. ఆత్మ అని విడదీసి చదవవసరం లేదు, అర్థం చేసుకోవడం కోసం మాత్రమే చెప్తున్నాను. అది ఒకేసారి చెప్పాలి. ఆత్మ, ఆత్మ, శక్తి. అలా ఇది సగం చదవాలి, ఇది పూర్తి చదవాలి. అలాగే శక్తి, ఈ కా సగం చదవాలి, కా సగం చదివి అంటే సగం చదివి ఈ గుడి తా ఒత్తు అయినటువంటి తా ఒత్తుగా ఉన్నటువంటి తాకి కలిపి చదవాలి. ఈ తా ఒత్తుగా ఉన్న ఉన్నటువంటి ఒత్తుగా ఉన్న తాకి ఈ కలిపి చదవాలి, అప్పుడు శక్తి అవుతుంది, శక్తి అవుతుంది. అంటే ముఖ్యంగా సంయుక్త అక్షరాలు చదివేటప్పుడు ప్రధానంగా పూర్తిగా కనిపించేటువంటి అక్షరాన్ని సగం చదవాలి, దాని కింద ఉన్నటువంటి ఒత్తు రూపాన్ని పూర్తిగా చదవాలి. ఇది మళ్ళీ చెప్తున్నాను, సంయుక్త అక్షరాలు చదివేటప్పుడు, సంయుక్త అక్షరాలతో కూడుకున్న పదాలు చదివేటప్పుడు సంయుక్త అక్షరంలో పూర్తిగా కనిపించే, నిండుగా మొత్తంగా కనిపించేటువంటి అక్షరం సగం చదవాలి, సగం చదవాలి. దాని కింద నువ్వు ఒత్తుని పూర్తిగా చదవాలి. ఆత్మ శక్తి, ఆత్మశక్తి. అర్థమైంది కదా చదవడం? ఓకే, ఇప్పుడు చదవడం తెలిసింది, చదవడం తెలిసింది. ఏమని? ఆ మనకు తెలుసు, ఆ మనకు పరిచయం ఉంది కాబట్టి ఆ కింద ఆ పక్కన ఉన్నటువంటి సంయుక్త అక్షరము అందులో పూర్తిగా కనిపిస్తుంది త, పూర్తిగా మొత్తంగా కనిపిస్తుంది త. దాన్ని సగం చదవమన్నాం కాబట్టి సగం చదువుతారు, అప్పుడు ఆత్. కింద ఒత్తుని పూర్తిగా చదవమన్నాం, అది మా. అంటే ఒత్తు ఒత్తుని పూర్తిగా చదవాలి, మాగా చదవాలి, అప్పుడు ఆత్మ అయ్యింది. అలాగే శక్తిలో స మనకి తెలుసు, పరిచయం ఉంది కాబట్టి స చదువుతాము. ఈ ఈ పూర్తి కనిపిస్తున్నటువంటి కానీ సగం చదువుతాము. ఆత్మ సెక్ సెక్ ఇక్ అని సగం చదువుతాము. కింద తాకున్నటువంటి ఒత్తుగా ఉన్న తాకి ఈ గుడి కలిపి చదివితే ఆత్మశక్తి అయ్యింది. అలాగే అలాగే ఇది కూడా ఆశ్చర్యము అని చదవబడుతుంది. ఆశ్చర్యము, ఆశ్చ ఆశ్చర్యము. చూడండి, మళ్ళీ క్లియర్గా రాసి మళ్ళీ కొంచెం పెద్దగా రాసి చెప్పుకుందాం. ఆశ్చర్యము ఇలా దీని ఉచ్చారణ ఇలా ఉంటుంది. అంటే చదివేటువంటి ఆశ్చ ఆశ్చర్యము, ఆశ్చర్యము అంటే పూర్తిగా కనిపించే దాన్ని సగం చదువుతున్నాము, కింద ఒత్తుని పూర్తిగా చదువుతున్నాము. ఇక్కడ కూడా రాకు సగం చదువుతాను, పూర్తిగా కనిపిస్తుంది సగం చదువుతాను, కింద ఒత్తుని యాగా పూర్తిగా చదువుతున్నాము. ఆశ్చ ఆశ్చర్యము, ఆశ్చర్యము. అలా. ఇక ప్రత్యక్షము కొంచెం కొంచెం కుదించి అన్నింటికి అలా రాసుకుందాం. ముందు మొదటి నుంచి రాసుకుందాం. ఆత్మ శక్తి ఇలా ఆశ్చర్యము. ఇక్కడ చూస్తే ఇది ఇది సగం చదువుతాం, పా సగం చదువుతాము, కింద రా పూర్తిగా చదువుతాము. ప్ర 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 త్య త్య ప్రత్య క్ష క్ష ము ప్ర ప్రత్యక్షము, ప్రత్యక్షము, ప్రత్యక్షము. అలా నీట్గా రాసుకుందాం కొంచెం. ప్ర ప్ర త్య క్ష క్షము ప్రత్యక్షము. ఇది కూడా వి విష్ వే. చూడండి, ఇది సగం చదువుతున్నాము. ఈ వా ఒత్తుకి ఏత్వం కలిపి విశ్వే, విశ్వే శ్వ, విశ్వేశ్వరుడు, విశ్వేశ్వరుడు. విశ్వే శ్వా రు డు అలా. ఇక శ్రీ కూడా అంతే. శ్రీ ఈ షా సగం వస్తుంది, రాకి గుడి దీర్ఘం వస్తుంది. శ్రీ చూడండి, శ్రీ శ్రీ మహా వి ష్ణు ష్ణు మహా శ్రీ శ్రీ మహా విష్ణు విష్ వ విశ్వ క్ సే ను డు ఈ విధంగా చెప్పబడతాయి. అంటే ఇది సగం చదువుతాము, ఇది పూర్తిగా చదువుతాము. ఇది సగం చదివి ఇది దీంతో ఇది సగం చదివి ఈ ఒత్తుకి పైన ఉన్నటువంటి పైనటువంటి గుడి పెట్టి చదువుతున్నాం. అంటే ఇక్కడ తలకొట్టు ఉంది కాబట్టి మా అయింది, ఇక్కడ గుడి ఉంది కాబట్టి తీ అయింది, ఇక్కడ తలకొట్టు కాబట్టి చ అవుతుంది. అలాగే ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఇక్కడ ఇది సగం చదివాము, ఇక్కడ ఏత్తం ఉంది కాబట్టి ఇది సే అయింది. ఆ విధంగా చదివేటప్పుడు ఆ ఇది సగం చదవాలి, ఇది పూర్తి చదవాలి. సంయుక్త అక్షరంలో పూర్తిగా కనిపించేటువంటి అక్షరాన్ని సగం చదవాలి, కింద ఒత్తును పూర్తి చదవాలి. ఒక్కటే ఇది ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకుంటే చాలు. పదం సంయుక్త అక్షర పదం చదివేటప్పుడు పూర్తిగా కనిపించే అక్షరాన్ని సగం చదవాలి, కింద ఒత్తిని పూర్తిగా చదవాలి అని గుర్తుపెట్టుకుంటే మీరు సంయుక్త అక్షర పదాలు అలవోకగా ధారాళంగా చదివేస్తారు. ఇది చదివేటువంటి పద్ధతి. ఇది బాగుంది. ఇలా సగం ఇది ఆశ్చర్యము, ఇది సగం చదివాము, ఇది పూర్తి చదివాము, ఇలా వచ్చింది, బాగానే ఉంది, చదవడం వచ్చింది. ఆశ్చర్యము, ప్ర ప్ర ప్రత్యక్షము, విశ్వేశ్వరుడు, శ్రీ మహావిష్ణు, విశ్వక్షేణుడు, ఇలా చదవడం అనేది వచ్చింది. మరి ఇవే పదాలు తప్పులు లేకుండా రాస్తే ఏం ఎలా రాయాలి, ఎలా రాస్తే తప్పు లేకుండా వస్తాయి అన్నప్పుడు ఇంకో పద్ధతి చూడండి. రాసేటప్పుడు చదివేటప్పుడు పూర్తిగా కనిపించేటువంటి ప్రధాన అక్షరాన్ని సగం చదువుతాము, కింద ఉన్నటువంటి ఒత్తుని పూర్తిగా చదువుతాము.
సంయుక్తాక్షర సంయుక్తాక్షరాలు చదివేటప్పుడు మొత్తంగా కనిపించే ప్రధానమైన అక్షరంగా ఉన్నటువంటి దాన్ని సగం చదువుతాము, కింద ఒత్తుని పూర్తిగా చదివి చదివితే సంయుక్త అక్షరాలు వాటితో కూడుకున్న పదాలు చదవడం వస్తుంది. ఇప్పుడు సంయుక్త అక్షర పదాలతో ఎవరైనా డిక్టేట్ చేస్తే, ఉక్త లేఖనం చేస్తే, లేదు మనం రాస్తుండేటప్పుడు పరీక్షల్లో రాస్తునేటప్పుడు సంయుక్తాక్షర పదము రాసేటప్పుడు తప్పులు లేకుండా రాయాలంటే ఏం చేయాలి? మళ్ళీ చెప్తున్నాను. సంయుక్తాక్షర పదాలు డిక్టేట్ చేసినప్పుడు కానీ, మన పరీక్షల్లో సమాధానాలు రాస్తున్నప్పుడు సంయుక్త అక్షరాలతో కూడుకున్న పదం వచ్చినప్పుడు అది రాస్తున్నప్పుడు తప్పులు లేకుండా రాయాలంటే ఎలా రాయాలి అనేది ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఆత్మశక్తి, ఆశ్చర్యము, ప్రత్యక్షము, విశ్వేశ్వరుడు, శ్రీ మహావిష్ణువు, విశ్వక్షేణుడు అనేటువంటి మాటల్ని ఎవరైనా మీకు డిక్టేట్ చేస్తే మీరు రాసేటప్పుడు ఏం చేయాలంటే వినాలి. వినాలి. డిక్టేట్ చేసినప్పుడు ముందు వారి యొక్క ఉచ్చారణ, ఆ పదం యొక్క ఉచ్చారణ వినాలి. వినేటప్పుడు ఆ వినే దానికి అనుగుణంగా రాయాలి. ఇప్పుడు నేను ఆత్మశక్తి అని చెప్పాను, వినేవాళ్ళు ఏం చేయాలి? ఆ అని వినిపించింది కాబట్టి ఆ రాయాలి, ఆ ఆ రాయాలి. ఇప్పుడు సంయుక్త అక్షరంలో సంయుక్త అక్షరం రాసేటప్పుడు ఏం జాగ్రత్త తీసుకోవాలంటే ఆ సంయుక్త అక్షరంలో ఏ శబ్దం ముందొచ్చిందో, ఇప్పుడు ఆత్మశక్తిలో ఆత్ తా శబ్దం ముందొచ్చింది కదా, ఈ తా శబ్దం ముందొచ్చింది కాబట్టి ముందొచ్చిన శబ్దము పూర్తిగా రాయాలి. జాగ్రత్తగా వినండి. ఆత్మశక్తి అనే పదములో ఆత్మ సంయుక్త అక్షరము తా కింద మా వస్తుంది కాబట్టి అందులో ముందు మనము ఆ తర్వాత వెంటనే ఆ తర్వాత వెంటనే వచ్చే శబ్దం ఏంటి? త్ అంటే తా శబ్దం వచ్చింది, అది పూర్తిగా రాయాలి, అది పూర్తిగా రాయాలి. ఆ తర్వాత వచ్చిన వెంటనే ఆ సంయుక్త అక్షరంలో వచ్చినటువంటి మొదటి శబ్దము, సంయుక్త అక్షరంలో వచ్చే మొదటి శబ్దము పూర్తిగా రాయాలి. ఆ తర్వాత వచ్చే శబ్దము ఒత్తుగా రాయాలి, ఒత్తుగా రాయాలి. ఆత్మ, ఆత్ అంటే తా శబ్దం ముందు వచ్చింది కాబట్టి పూర్తిగా రాయాలి. తర్వాత తా తర్వాత వచ్చే శబ్దము మా శబ్దము, అది ఒత్తుగా రాయాలి. అయిపోయి ఆత్మ వచ్చింది. తర్వాత షా ఎలాగో తెలుసు కాబట్టి షా రాస్తాము. తర్వాత శక్తి, శక్తిలో తి, తిలో షా తర్వాత వచ్చే వెంటనే వచ్చే శబ్దము కకారము, కా శబ్దము అంటే అది పూర్తిగా రాయాలి. పూర్తిగా రాయడం పూర్తిగా రాసిన తర్వాత తర్వాత వచ్చేటువంటి ఒత్తు, ఒత్తు తా ఉంది, తా రాస్తాం, తా రాస్తాం. తర్వాతను ఇక్కడ తలకొట్టు ఉంది కాబట్టి ఆత్మ అంటే ఆ శబ్దం కంటే తలకొట్టు పెట్టాం. ఇక్కడ ఏమొచ్చింది? ఆ శక్తి, తి, ఈ, ఈ, ఈ అంటే గుడి, ఈ, ఈ అనేటువంటి అక్షరం యొక్క గుణింతపు ఒత్తు రూపము ఈ అనే శబ్దం వచ్చింది కాబట్టి కీ అని వస్తుంది కాబట్టి ఈ అనే శబ్దానికి గుడి పెట్టాలి. గుడి అంటే గుడి పెట్టి అప్పుడు ఆత్మశక్తి అయింది. మళ్ళీ జాగ్రత్త చూడండి, ఆత్మశక్తి అనేటువంటి ఏ పదంలో ఆ తర్వాత వచ్చిన వెంటనే వచ్చేటువంటి శబ్దము మనం ఏదైతే చదివేటప్పుడు సగం చదువుతున్నాం చూసారా, సగం చదువుతున్నది పూర్తిగా రాయాలి, సగం చదువుతున్నది పూర్తిగా రాయాలి, ఒత్తు పూర్తిగా చదివేది ఒత్తుగా రాయాలి, పూర్తిగా చదివేది ఒత్తు రాయాలి. చదివేటప్పుడు సగం చదువుతాము, ఆ మొదటి శబ్దము పూర్తిగా రాయాలి, మొదటి శబ్దం పూర్తిగా రాయాలి. తర్వాత వచ్చేటువంటి పూర్తిగా చదివేటువంటి ఆ శబ్దము ఒత్తుగా రాయాలి. ఆ తర్వాత ఇక్కడ ఆత్మ, మా, ఆత్మ ఆ శబ్దం ఉంది కాబట్టి తలకొట్టు వచ్చింది. శక్తి ఈ శబ్దం వచ్చిందంటే గుడి దీర్ఘం వచ్చింది. అలాగా ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా ఆ, ఆ తర్వాత వెంటనే వచ్చేటువంటి ఆశ్చర్యము, ఆశ్చర్యము, ఆచ్ ఆశ్చర్యము అనేటువంటి మాటలో ఆ తర్వాత వెంటనే వచ్చే శబ్దము సా శబ్దము, అది పూర్తిగా రాస్తాము. ఆశ్చర్య, ఆచ్, ఆచ్ కాబట్టి చా తర్వాత సా తర్వాత వచ్చేటువంటి శబ్దము చా శబ్దము. ఆ తర్వాత దీని తర్వాత వచ్చి ఇది కూడా ఒక సంయుక్త అక్షరము. ఇది ఈ ఇప్పుడు ఆచ, ఆచ అనేటువంటి మాటలు రెండు, రెండు అక్షరాలు ఇక్కడికి వచ్చాయి. దీని దీని తర్వాత వెంటనే వచ్చే శబ్దము రా శబ్దము, అది పూర్తిగా రాయాలి, పూర్తిగా రాయాలి. తర్వాత వచ్చే శబ్దము యా శబ్దము, అది ఒత్తుగా రాయాలి. తర్వాత ము, ము అంటే ఇక్కడ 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 నేను అకారం తలకొట్లు కాబట్టి మొత్తం రాసేసి రాసాము. ఇక్కడికి వచ్చేసరికి ఇందాక నేనేం చెప్పానంటే ఇక్కడ రాసేటప్పుడు ఆ ఆత్మ షా తర్వాత ఇది ఇలాగ సగమే రాశాను. సగం రాసిన తర్వాత తా తా శబ్దము ఒత్తు కింద రాసి దానికి ఈ శబ్దం వచ్చింది కాబట్టి గుడి పెట్టాము. అలా ఇక్కడ తలకొట్లు కాబట్టి మొత్తం రాసాము. ఇక్కడ కూడా ఇప్పుడు చూస్తే ప్రత్యక్షం, ప్రత్యక్షం, ప్రత్యక్షం. ఇప్పుడు మొదటి మొదటి సంయుక్త అక్షరం ఉంది. మనం ఎందుకంటే ఆత్మ తర్వాత ఆ తర్వాత వచ్చే శబ్దము పూర్తిగా రాసాము. ఇప్పుడు ఏమైంది? మొదటే ముందే మొదటి అక్షరమే సంయుక్త అక్షరం ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? ప్రత్యక్షం. ప్రత్యక్షంలో ఆ ప్రా చదివేటప్పుడు ప్రా చదివేటప్పుడు ముందు వచ్చే శబ్దం ఏంటి? ప్ర, ప్ర అంటే ఇందాక మనం రా చదివేటప్పుడు చెప్పుకున్నాం. చదివేటప్పుడు ఏం చెప్పుకున్నాం?
ప్లస్ రా అని చెప్పుకున్నాం. అంటే ముందు వచ్చే శబ్దము పా, పా శబ్దము ముందు వచ్చింది. అప్పుడంటే ముందు వచ్చే శబ్దము పూర్తిగా రాయాలి. ముందు వచ్చే శబ్దము పూర్తిగా రాయాలి. ముందు ఏ శబ్దం వచ్చింది? పా శబ్దం వచ్చింది కాబట్టి పూర్తిగా రాసాము. తర్వాత ప్ర తర్వాత వచ్చే శబ్దము రా శబ్దము, అది రా ఒత్తు కింద రాయాలి, ఒత్తు కింద రాయాలి. ఇప్పుడు ప్రా ప్రా వచ్చింది. ఇది రెండు అక్షరంకి వెళ్ళేసరికి ప్రత్, ప్రత్యక్షము. ప్రా తర్వాత వెంటనే వినిపిస్తున్న వినిపిస్తున్న శబ్దము తా, తా శబ్దము తా కాబట్టి తా పూర్తిగా రాయాలి. దాని కింద ఉన్నటువంటి తర్వాత వచ్చే శబ్దము ప్రత్య, త్య, యా, యా శబ్ద, యా బా తర్వాత తా తర్వాత శబ్దం, తా శబ్దం తర్వాత యా వస్తుంది కాబట్టి అది ఒత్తుగా రాయాలి, ప్రత్య. ఇప్పుడు ప్రత్య తర్వాత నెక్స్ట్ ఇది నెక్స్ట్ అక్షరం చదివేటప్పుడు ప్రత్యక్షము, ప్రత్యక్షము. త్యా తర్వాత ఇక్కడ వినిపించే శబ్దము కా, ప్రత్యక్. అది ఏదైతే మనము చదివేటప్పుడు సగం చదువుతున్నామో అది పూర్తిగా రాయాలి, సగం చదివేది పూర్తిగా రాయాలి. కా కింద ఉన్నటువంటి నెక్స్ట్ శబ్దం ఏంటంటే ప్రత్యక్ష, ష, షా శబ్దము ఒత్తుగా రాయాలి, షాను ఒత్తుగా రాయాలి. అప్పుడు ప్రత్యక్షము అయ్యింది. అంటే చదివేటప్పుడు చదివేటప్పుడు పూర్తిగా కనిపించే అక్షరాన్ని సగం చదువుతున్నాము, ఒత్తుగా ఉన్న రూపాన్ని పూర్తిగా చదువుతున్నాము. చదివే చదివేటప్పుడు ఆ పూర్తిగా కనిపించేదాన్ని సగం చదువుతున్నాము, ఒత్తుగా ఉన్నదాన్ని పూర్తిగా చదువుతున్నాం. రాసేటప్పుడు సంయుక్త అక్షరంలో ముందు వచ్చేటువంటి ముందు ఏ శబ్దం వినిపిస్తుందో ఆ ముందు వినిపించే శబ్దాన్ని పూర్తిగా రాస్తున్నాం, తర్వాత వచ్చే శబ్దాన్ని ఒత్తుగా రాస్తున్నాం, ఒత్తుగా రాస్తున్నాం. ఈ విధంగా సంయుక్త ద్విత్వ అక్షరాలు ఏర్పడతాయి. ఇది కూడా ఇంచుమించు చూడండి. వి, వి, వి తర్వాత వెంటనే వచ్చేటువంటి శబ్దము విష్, ష్. కాబట్టి ఈ షని ముందు దీన్ని ముందు రాయాలి. దీన్ని విష్ ఇలా రాస్తాం. విశ్వ, విశ్వ, విశ్వ తర్వాత ఏమొచ్చింది? వా, వా శబ్దం. అంటే ముందు శబ్దము షా శబ్దము, తర్వాత వా శబ్దం, విశ్వ, విశ్వ. తర్వాత ఏముంది? విశ్వే, ఏ, ఏ కాబట్టి దీనికి విసర్గం పెట్టాం, విశ్వే. నెక్స్ట్ విశ్వే మళ్ళీ చూస్తే విశ్వేష్, ఇష్, ఇష్ షా శబ్దం వినిపిస్తుంది, విశ్వేష్ షా శబ్దం. మళ్ళీ దాన్ని స ముందు రాస్తాం విష్. తర్వాత దాని కింద నెక్స్ట్ శబ్దం ఏంటంటే వా శబ్దం, విశ్వేశ్వ రు డు, విశ్వేశ్వరుడు. అలాగే ఇక్కడ కూడా మళ్ళీ మొదటే ముందు ముందే ముందు ముందే సంయుక్తాక్షరం ఉంది. ఇది చదివేటప్పుడు శ్రీ శ్రీ రాసేటప్పుడు ఎందుకు ఏం చెప్పాము, ఎలా రాసామంటే ష్ రాసాము, రీ రాసాము, రీ రాసాము. అంటే మీకు ఎవరైనా ఇదంతా ఇప్పుడు ఎవరైనా డిక్టేట్ చేస్తున్నప్పుడు కానీ లేదా మనం పరీక్షల్లో రాస్తున్నప్పుడు శ్రీ అని రాయవలసి వచ్చినప్పుడు, శ్రీ అని రాయవలసి వచ్చినప్పుడు ముందు శబ్దం ఏమి వినిపిస్తుంది? స్త్రీల షా శబ్దం ముందు వినిపిస్తుంది. దాన్ని దాన్ని ముందు రాసి తర్వాత తర్వాత వచ్చే శబ్దము రా శబ్దము, అది ఒత్తు కింద రాసి శ్రీ ఈ కాబట్టి గుడి దీర్ఘం వస్తుంది శ్రీ. తర్వాత మా హా వి, వి తర్వాత కనిపించి వచ్చేటువంటి నెక్స్ట్ శబ్దము ష ష శ్రీ మహావిష్ ష ష్ కాబట్టి షారాస్తాం షారాస్తాం. నెక్స్ట్ వచ్చేటువంటి నెక్స్ట్ వినిపించే సౌండ్ శ్రీ మహావిష్ణు ష్ నా రాస్తాం. శ్రీ మహావిష్ణు ను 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 ఊ కాబట్టి ను కాబట్టి ఊ రాస్తాం. ఇలా శ్రీ మహావిష్ణు శ్రీ మహావిష్ణు. తర్వాత ఇది కూడా అంతే, వి వి తర్వాత వెంటనే వచ్చే శబ్దం విష్ షా శ్వా కాబట్టి వా. ముందు ముందు శబ్దము ఈ షా రాసాము, కింద తర్వాత శబ్దము ఒత్తు కింద రాసాము విశ్వ క్షే విశ్వక్షే అని అడుగుతూ విశ్వ. నెక్స్ట్ శబ్దం ఏంటి? కా శబ్దము, కానీ ఇలా రాసాము విశ్వ. నెక్స్ట్ కా తర్వాత వచ్చే శబ్దము ష విశ్వక్ష విశ్వక్ష ష ష కాబట్టి దాన్ని ఒత్తిగా రాసాము. విశ్వక్షే ఏ వచ్చింది కాబట్టి ఏతం పెట్టాము విశ్వక్షే ను డు. ఇది అంటే చదివేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సంయుక్త అక్షరాలతో కూడుకున్న పదాలు చదివేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సంయుక్త అక్షరాలలోని సంయుక్త అక్షర పదంలో సంయుక్త అక్షరాన్ని చదివేటప్పుడు పూర్తిగా రాసేటువంటి పూర్తిగా కనిపించేటువంటి అక్షరాన్ని సగం చదవాలి, పూర్తిగా సగం చదవాలి. ఒత్తుగా కనిపించే అక్షరాన్ని పూర్తిగా చదవాలి. ఆత్మశక్తి, ఆశ్చర్యము, ప్ర ప్ర ఇది పూర్తిగా చదివి పూర్తిగా కనిపిస్తుంది, సగం చదువుతున్నాం. ప ప కింద ఒత్తుగా కనిపించేది రా, పూర్తిగా చదువుతున్నాం. ప్ర ప్రత్ తా పూర్తిగా కనిపిస్తుంది, సగం చదువుతున్నాం. ప్రత్ కింద ఒత్తుగా కనిపించింది యాని పూర్తిగా చదువుతున్నాం. ప్రత్య క్ష ప్రత్యక్షము. అలా పూర్తిగా కనిపించే మొత్తంగా కనిపించే అక్షరాన్ని సగం చదవాలి, కింద ఒత్తును పూర్తిగా చదవాలి. ఇవి చదివేటప్పుడు సంయుక్త అక్షర పదాలు చదివేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. నెక్స్ట్ రాసేటప్పుడు సంయుక్త అక్షరాలతో కూడుకున్న పదాలు రాసేటప్పుడు సంయుక్త అక్షరములో ముందు వినిపించే శబ్దాన్ని పూర్తిగా రాయాలి. సంయుక్త అక్షరములో ముందుగా వినిపించే శబ్దాన్ని పూర్తిగా రాయాలి. అంటే ఇందులో ముందు ఏ శబ్దం వినిపిస్తుంది? ఆత్మ, ఆత్మ, ఆత్మలో తా శబ్దం ముందు వినిపిస్తుంది కాబట్టి అది పూర్తిగా రాయాలి. తరువాత వినిపించే శబ్దాన్ని ఒత్తుగా రాయాలి. అంతే. ఇంతకంటే సంయుక్త అక్షరాలతో కూడిన పదాలకి పదాలు చదవడానికి ఇంకే పద్ధతి లేదు. చదివేటప్పుడు పూర్తిగా కనిపించేది సగం చదవాలి, ఒత్తుని పూర్తిగా చదవాలి. రాసేటప్పుడు సంయుక్త అక్షరంలో ముందు వినిపించే శబ్దము పూర్తిగా రాయాలి, తర్వాత శబ్దము ఒత్తుగా రాయాలి. అంతే అంతే. తర్వాత ద్విత్వాక్షరాలు, ద్విత్వాక్షరాలతో కూడుకున్న పదాలు, అది కూడా ఇంచుమించు ఇదే. ఒక రెండు పదాలు చెప్పేస్తే ఆ రెండు ద్విత్వాక్షరాలు కూడా వచ్చేస్తాయి. ఉదాహరణకి అమ్మ, అమ్మ, ఆ మ, ఇది ఇది చదివేటప్పుడు అమ్ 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 మ. చూడండి, అమ్మ, అక్క, అక్ అక్క అక్క అక్క, అన్న, అన్న, అంతే. అత్త, అత్త, అత్తలో అత్త అత్త. ఇలా ద్విత్వాక్షరాలు కూడా చదివేటప్పుడు ఇది సగం చదివి ఒత్తును పూర్తిగా చదువుతాం. అలా కాకుండా తాగే తార త మ న అని గట్టి నొక్కి చదివినా మనకు వచ్చేస్తాయి. కాబట్టి ఈ ద్విత్వాక్షర పదాలు చదివేటప్పుడు పెద్దగా ఇబ్బంది ఉండదు, సంయుక్తాక్షరాలుగా ఇబ్బంది ఉండదు. రాసేటప్పుడు కూడా రాసేటప్పుడు నొక్కి పెట్టి నొక్కి పెట్టి చెప్పబడుతుంది కాబట్టి అక్క, అత్త, అన్న, అవ్వ, బువ్వ, బర్రె, తొర్ర అలా చెప్పబడుతుంది. కాబట్టి అంత నొక్కి పెట్టి ఒత్తు ఒత్తు చెప్ ఒత్తి చెప్పేటువంటి ఒత్తుగా చెప్పబడుతుంది, ఒత్తి చెప్తున్నాం కాబట్టి ఆ అక్షరం కింద ఆ హల్లు కింద అదే ఒత్తు వస్తుంది అనేది మనకి గుర్తుండిపోతుంది. ఈ విధంగా సంయుక్త ద్విత్వాక్షరాలు ఉన్నటువంటి పదాల్ని చదవాలి. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే పూర్ణస్వరంతో కూడుకున్నటువంటి పదాలు సున్నా, సున్నాతో కూడుకున్నటువంటి పదాలు సున్నా ఏ ఏ ప్ర ఏ ఏ ఏ సందర్భాల్లో ఏ విధంగా చదవబడుతుంది అనేది తర్వాత క్లాసులో మనం చెప్పుకుందాం. ఖచ్చితంగా ఈ ఛానల్ని మొదటిసారి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ అందే విధంగా షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ నమస్కారం.